ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో mega power star Ram Charan నటిస్తున్న సినిమా పేరు పెద్ది. ఈ సినిమా ram charan కెరీర్లో 16 సినిమాగా మన ముందుకు రాబోతోంది. ram charan ఇటీవలే ట్రిపుల్ ఆర్ సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారు. ఆ తర్వాత సోలో హీరోగా గేమ్ చేంజర్తో ఈ సంవత్సరం సంక్రాంతికి మన ముందుకు వచ్చారు. ఈ సినిమాలో ram charan నటనకి అందరినీ మెప్పించిన విషయం తెలిసిందే. కానీ కథపరంగా ఈ సినిమా అంతగా ఆడలేదనే విషయం తెలిసిందే. డైరెక్టర్ శంకర్ ఈ సినిమాలో ram charan అద్భుతంగా చూపించారని చెప్పుకోవచ్చు. మరోవైపు ram charan తదుపరి సినిమాల కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉండగా డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో వస్తున్న పెద్ది సినిమాపై అంచనాలు రోజురోజుకు పెంచేసుకుంటున్నారు. ఈ సినిమా నుంచి ఇప్పటికే పలు రకాల అప్డేట్లు రిలీజ్ అవ్వగా వచ్చేడాది ram charan పుట్టినరోజు కారణంగా ఈ సినిమాని గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుంచి ఒక అంశం రివీల్ అయిందట. దాని ప్రకారం పెద్ది మూవీలో mega power star Ram Charan దాదాపు 150 మందితో ఒకసారి ఫైట్ సీన్లో పాల్గొంటారట. ఆ సీన్ థియేటర్లకు వస్తే ఊచకోత అనేది తెలుస్తోంది. దీంతో రికార్డులు కొల్లగొట్టడం ఖాయమని తెలుస్తోంది. దీంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్తో మరో సినిమాలో బిజీ కానున్నారు. ఇప్పటికే డైరెక్టర్ సుకుమార్తో రంగస్థలం వంటి భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న mega power star Ram Charan మరోసారి సుకుమార్తో జతకట్టడంతో ఈ సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియా రికార్డ్స్ను బద్దలు కొడుతుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారు.